చిన్న చిన్న విషయాల్లోనే దేవుడు ఆలోచన చెప్తే నీ జీవితంలో పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు నీకు ఆలోచన చెప్పడా? ఒక క్లిష్ట పరిస్థితుల్లో నువ్వు ఇరుక్కుపోయినట్లుగా ఎటు వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎవరిని కలవాలో తెలియదు, ఈ పరిస్థితి నుండి ఎలా బయటపడాలో తెలియదు అన్న సందిగ్ధంలో ఒక రకమైన క్రాస్ రోడ్స్లో నువ్వు నిలబడినప్పుడు దేవుడు నీకు ఆలోచన చెప్పడా? ఖచ్చితంగా నీకు ఆలోచన చెప్తాడు. అయితే మన మనస్సు అను నడుము కట్టుకొని, దేవా నా మనస్సు, నా మానసిక స్థితిగతులు, నా ఆలోచనలు నీ స్వాధీనంలో ఉంచుకో. I don't want to be controlled by this world. ఈ ప్రపంచాన్ని బట్టి, ప్రపంచ స్థితిగతులను బట్టి అందరూ ఎలా వెళ్తున్నారు, అందరూ ఎలా ఆలోచిస్తున్నారు, నేనైతే అలా ఆలోచించాలని అనుకోవడం లేదు. నోవహు దినాల్లో అందరూ ఒక రకంగా ఆలోచించారు, నోవహు మాత్రం దైవికంగా ఆలోచించాడు. అందరూ జలప్రలయంలో కొట్టుకుపోయారు, నోవహు కుటుంబం ఒక్కటే కాపాడబడింది. కొన్నిసార్లు అనిపిస్తుంది, అందరూ ఆలోచించినట్లే నేను ఆలోచిస్తే బాగుండు కదా, అందరూ చేసినట్లే నేను చేస్తే బాగుండు కదా, అందరూ వెళ్ళినట్లే లోకపు మార్గంలో వెళ్తే బాగుండు కదా అనే శోధన రావచ్చేమో. కానీ నేను మాత్రం దైవికంగా ఆలోచిస్తా. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అనే మాట ఉందండి. హల్లెలూయా. దేవుని మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు, దైవికంగా మనం ఆలోచన చేస్తూ దైవ చిత్తానుసారంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మన జీవితాన్ని ఆశీర్వాద పదంలో దేవుడు నడిపిస్తాడు.